అందరికీ నమస్కారం. భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చే లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఉత్పలమాలిక, ఉత్పలమాల వృత్తపద్యాలు. మాడుగుల నాగఫణి శర్మగారి పాదపద్మములకు నమస్కరించి ఆయన ఉత్పలమాలిక అమ్మను నమ్ముకొంటి స్ఫూర్తితో నేను రచించిన ఉత్పలమాలిక. నా ఈ ప్రయత్నాన్ని పెద్దలు ఆశీర్వదిస్తారని ఇస్తున్నాను. దోషములంచో పెద్ద మనసుతో మన్నించగలరు. సవరణలుంటే కామెంట్ రూపంలో పెట్టగలరు. ఉత్పలమాలిక. అమ్మను నమ్ముకుంటినని హాయిగా గానమునే కదారగం కమ్మని ఉత్పలంబులకు కర్ణములమృతంబు పారే హృద్యమ్మగు మాలికావలి సదస్యుల మానసముల్లసిల్లే. ఆంధ్రమున అం ఆంధ్రమున అందరానవధానము మెచ్చగా ఉన్నతై ప్రబల్ జిమ్మి ఫణీశునిన్ అమర జిల్గుల ఉత్పల మాలికైన ఆ అమ్మను నమ్ముకొంటిని సహాయము చేయము పద్యమాలికన్ తమ్ముల వన్నె చిన్నెల శతమ్ముల వెల్గ సుధారసారమై కమ్మని వీనులన్ పరిచితమ్ములనౌముని సుందరంబుగన్. అమ్ముని బాదరాయణ అమ్ముల భారత కథల కమ్మనౌ పురాణమ్ముల హాయిగా వలే రణంబున అర్జున అస్త్ర విద్యలందమ్ముల శౌర్యమైన మరి అందముగావలే. సూర్యుని మయూఖమ్ముల కాంతి అయి వెలుగుగావలే ఎంచగ ఉత్పలాలిలన్ వెలుగుగావలే ఎంచగ ఉత్పలాలిలన్. ధన్యవాదాలు.